భూసేకరణ చట్టంలో చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సెక్షన్ ముప్పై రెండు ప్రకారం సర్వం కోల్పోయి నిర్వాసితులై ఇతర ప్రాంతాలకు పోవలసి వస్తే నివాసం మొదలుకొని విద్యా, వైద్యం దాదాపుగా ఇరవై ఐదు రకాల సౌకర్యాలు కల్పించిన తర్వాతనే ఇక్కడ ఖాళీ చేయించి అక్కడికి తరలించాలి అని చట్టం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఈ చట్టం గురించి కలెక్టర్ గారికి తెలీదా? ఈ చట్టం గురించి నర్సీపట్నం రెవెన్యూ డివిజనల్ అధికారి, ఈ Vizag Chennai industrial corridor R and R అధికారి ఆర్డీఓ గారికి తెలీదా? తహసీల్దార్ గారికి తెలీదా? అందరికీ తెలుసు. కానీ ఏదో ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్టుగా ఇవాళ భూములు తీసుకొని, ఇల్లులు తీసుకొని, కంపెనీలకు భూములు అప్పగించి సర్వం త్యాగం చేసినటువంటి నిర్వాసితుల్ని నడి రోడ్డు మీదకి నెట్టడం కోసం ప్రభుత్వం అధికారులు ఈ రకమైనటువంటి కుట్ర పన్నుతా ఉన్నారు. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం సెక్షన్ ముప్పై రెండు ఏదైతే చెప్పిందో, ఎక్కడైతే మీరు పునరావాస కాలనీ